నవంబర్ 12వ తారీఖు అష్టమి బుధవారము, బుధాష్టమి చాలా విశేషమైనటువంటి రోజు. సాక్షాత్తు పరమేశ్వరుడే బుధవార వ్రతము అనేటువంటిది ఒకటి చెప్పారు. ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో, ఎవరైతే కలియుగంలో ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎంత జపము చేసినా, ఎంత సాధన చేసినా, ఎంత కష్టపడినా ఎలాంటి రిజల్ట్స్ లేక బాధపడుతూ ఉన్న వాళ్ళకి డబ్బు రావాలి అన్నా, వ్యాపారం పెరగాలి అన్నా, వ్యవసాయంలో ముందుకు వెళ్ళాలి అన్నా, కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్ అండి, ఎనీథింగ్ ఎక్స్పాండ్ అవ్వాలి అనేటువంటిది ఏదైనా ఉంటే బుధవార వ్రతము అనేటువంటిది బుధవారం నాడు బుధాష్టమి రోజు ఆచరించాలి. ఇదే కాకుండా ఒకవేళ చేయలేని వాళ్ళు ఏం చేయాలి అంటే ఆ రోజున నవగ్రహాల్లో బుధుడికి అభిషేకం చేయించడము, కేజీంపావు పెసలు దానంగా ఇవ్వడము తప్పకుండా చేయాలి. విశేషించి ప్రజెంట్ టైంలో ఇప్పుడు నడుస్తున్నటువంటి కర్కాటక రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి, కన్యా రాశి వాళ్ళకి, ధనస్సు రాశి వాళ్ళకి, మీన రాశి వాళ్ళకి బుధుడి యొక్క బలము అనేటువంటిది లేదు కాబట్టి తప్పకుండా ఈ 12వ తారీఖున బుధుడికి సంబంధించినటువంటి అభిషేకం చేయండి.